నూజివీడు నియోజకవర్గంలోని పేద కుటుంబాలకు చెందిన 49 మంది లబ్ధిదారులకు 31 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందజేశారు రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలోని పేదలకు కార్పొరేట్ వైద్య సేవలు అందించాలన్న లక్ష్యంతో నగదు అందిస్తున్నట్లు తెలిపారు. అగ్ని ప్రమాదాలకు గురైన బాధిత కుటుంబాలకు 50,000 ఆర్థిక సహాయం అందించడం జరుగుతుందని అన్నారు. పోటీ పరీక్షల కోసం సిద్ధమయ్యే వారికి నూజివీడు ట్రిపుల్ ఐటీలో ఫైనల్ ఇయర్ విద్యార్థులు అభివృద్ధి చేసిన సాఫ్ట్వేర్కు 10 లక్షలు ప్రథమ బహుమతి పొందినట్లు తెలిపారు.
ఎనర్జీ పాలసీ కానివ్వండి, లేదా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఎలక్ట్రానిక్ పాలసీ కానివ్వండి, లేదా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన క్వాంటమ్ టెక్నాలజీ ఫండ్ కానివ్వండి, వీటన్నిటినీ కూడా ఏంటంటే వాటికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పాలసీస్కి అనుగుణంగా మనం కూడా పాలసీస్ తయారు చేసుకుని వారు ఏదైతే ఒక్కొక్క పాలసీలో 1,00,000 కోట్లు, 50 కోట్లు ఏదైతే నిధులు ఏర్పాటు చేశారో ఆ నిధుల నుండి ఎక్కువ మొత్తంలో మనం రాష్ట్రానికి సాధించి తద్వారా ఆ రంగాన్ని అభివృద్ధి చేసి ఆ రంగాల్లో మన పిల్లలందరికీ కూడా ఏదైతే తల్లికి వందనం ద్వారా చదువుకుంటున్నారో, ఏదైతే ఈ ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని గుర్తించమని చెప్పేసి ప్రజలందరూ కూడా గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము మనం చేస్తా ఉన్నాం. అభివృద్ధి కూడా అదేవిధంగా చేస్తా ఉన్నాం. దాదాపు 5 లక్షల కోట్లు, మన 7-8 లక్షల కోట్ల రూపాయలు సంబంధించిన అభివృద్ధి పనులు, పరిశ్రమల స్థాపన కానివ్వండి, సాఫ్ట్వేర్ రంగం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి పోలవరం ప్రాజెక్టు 2000 ప్రొద్దునే పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన అధికారులతో సంభాషించడం జరిగింది. వచ్చే సంవత్సరం.